kapalakundala రెండవ భాగం. ఈ లోపల కాపాలికుడు కుటీరమంతా వెతికాడు. ఖడ్గం జాడలేదు. కపాలకుండల జాడ కూడా లేదు. పూజాస్థలానికి వచ్చి చూస్తే నవకుమారుడు కూడా లేడు. అతన్ని బంధించిన లతలు తుంపులు తుంపులై పడి ఉన్నాయి. జరిగినదంతా కాపాలిడికి అర్థమైంది. నవకుమారుణ్ణి వెతుకుతూ బయలుదేరిన కాపాలికుడు అది సాధ్యం కాదని గ్రహించి చాలా మేరకు కనిపిస్తుందనే ఆశతో ఒక ఎత్తైన ఇసుక గుట్ట మీదికి ఎక్కాడు. దురదృష్టవశాన వర్షపు నీరు ఆ గుట్ట లోపలి భాగాన్ని గుల్ల చేసింది. కాపాలికుడు ఎక్కగానే గుట్ట శిఖరం ఒక్కసారిగా కూలిపోయింది. దానితో పాటు కాపాలికుడు కూడా కూలిపోయాడు. అక్కడ నవకుమారుడు ఆ అంధకారంలో పడి kapalakundala వెనుకగా పరిగెత్తుతూ మధ్యలో అప్పుడప్పుడు దారి తప్పి చివరికి ఆమె కొంగును పట్టుకొని పరిగెత్తవలసి వచ్చింది. అలా వెళ్ళి వారు అర్ధరాత్రి వేళకు ఒక దేవాలయం వద్దకు చేరారు. ఆలయ ప్రహరీ గోడకు ఆనుకొని ఉన్న ఇంటి తలుపు మీద kapalakundala తట్టింది. ఇల్లు గల మనిషి వచ్చి తలుపు తీసింది. ఆ ఇంట్లో ఉంటున్న వ్యక్తి పక్కనే ఉన్న గుడికి పూజారిని, అధికారిని కూడాను. ఆమె వయస్సు సుమారు నలభై. kapalakundala లోపలికి వెళ్ళి ఆమె చెవిలో నవకుమారుడి సంగతిని రహస్యంగా తెలిపింది. వృద్ధురాలు అనుమతించగా ఆమె అతన్ని లోపలికి పిలిచింది. పూజారిని అతనితో, ఈ పూటకి ఇక్కడే రహస్యంగా ఉండు, రేపు ఉదయం నీకు మీ ఇంటికి వెళ్ళే దారి చూపుతాను అన్నది. ఆమె అతన్ని తన పడక గదిలో పడుకోమని చెప్పి అతనికి పక్క తయారు చేస్తుంటే kapalakundala సముద్ర తీరానికి తిరిగి వెళ్ళటానికి సిద్ధమైంది. వెళ్ళకు, కొంచెంసేపు ఉండు, నీతో మాట్లాడాలి అన్నది పూజారిని. ఇద్దరు ఏకాంతంగా మాట్లాడుకున్నారు. కాపాలికుడి వద్దకు తిరిగి వెళ్తే కపాలకుండలకు ప్రమాదం ఉన్నదని పూజారిని అన్నది. అది నాకు తెలుసు, కానీ తిరిగి వెళ్ళక నేనెక్కడ ఉండను అని kapalakundala అడిగింది. ఈ యువకుడి వెంట వాళ్ళ దేశం వెళ్ళు, వెనక నీ శిష్యుడి వెంట నేను వెళ్ళటానికి నువ్వు ఒప్పుకోలేదే, అప్పుడు నీకు ప్రాణం మీదికి రాలేదు. అదీగాక నాకు ఇంకొక ఆశ కూడా ఉంది, జగన్మాత ఏమంటుందో తెలుసుకుందాం పద అంటూ పూజారిని ఒక దీపం తీసుకొని కపాల కుండలను వెంటబెట్టుకుని కాళీ విగ్రహం వద్దకు వెళ్ళింది. ఆమె ఒక బిల్వపత్రాన్ని తీసుకొని ఏదో ధ్యానం చేసి దేవి పాదాలపైన వేసి దానికేసి చూసింది. అది కింద పడలేదు. చూశావా అమ్మాయి, దేవి అనుమతించింది. నువ్వు ఈ కుర్రవాడి వెంబడి నిస్సంకోచంగా వెళ్ళవచ్చు. ఎవరో పరాయిదానిగా నిన్ను వెంటబెట్టుకుని తన వాళ్ళ మధ్యకు వెళ్ళటం అతనికి అవమానకరమే. అందుచేత మీరిద్దరూ పెళ్లి చేసుకుని బయలుదేరటం మంచిది. పెళ్లి కాకుండా నువ్వు ఇతని వెంట వెళ్ళటం నాకే ఇష్టం లేదు అన్నది పూజారిని. ఆమె మరీ మరీ చెప్పిన మీదట kapalakundala, నీవు చెప్పినట్టే చేస్తాను గాని ఈ కాపాలికుడు నన్ను చాలా కాలంగా పోషించాడు. ఈయనను వదిలిపెట్టి వెళ్ళటం నాకు బాగాలేదు అన్నది.
నిన్ను ఊరికే పోషించాడనుకున్నావా? ఒకతే కన్యాత్వం నష్టమైతే గాని అతడి పూజ సిద్ధించదు. తంత్రశాస్త్రం చదువుకున్నానులే. ఆయన్ను వదిలిపెట్టి పారిపోయినంత మాత్రాన నువ్వు కృతజ్ఞురాలివైపోవు. ఆయనకు ఇంకా సిద్ధి కలగలేదు కనుక దూరాన ఉన్న నీకేమీ భయం ఉండదు. కానీ దగ్గరలో ఉంటే నీకు ప్రమాదం ఉన్నది. అందుచేత నీవు వెళ్ళిపో. ఈ మాటలన్నీ విన్న మీదట kapalakundala పెళ్లికి ఒప్పుకున్నది. ఇద్దరు ఆలయం నుంచి ఇంటికి తిరిగి వచ్చారు. పూజారిని కపాలకుండలను ఒక గదిలో ఉంచి నవకుమారుడున్న చోటికి వెళ్ళి, నిద్రపోతున్నావా బాబు అని అడిగింది. అతను లేదన్నాడు. ఆమె అతన్ని ప్రశ్నించి అతని పేరు నవకుమారుడని, అతను రాధాశాఖకు చెందిన బ్రాహ్మణుడు అని, వాళ్ళది సంజగట గోత్రమని, అతని నివాసం సప్తగ్రామమని తెలుసుకున్నది. అతను తనకు పెళ్లి అయినట్టు ఆమెతో చెప్పాడు. కానీ ఆ పెళ్లి వివరాలు తను చెప్పలేదు. అతనికి రామగోవిందు ఘోష్ అనేవాడి కూతుర్నిచ్చి చేశారు. పిల్ల పేరు పద్మావతి. ఆమె పదమూడేళ్ల పిల్లగా ఇంకా పుట్టింటనే ఉండగా ఆమె తండ్రి సపరివారంగా పూరీ యాత్రకు వెళ్ళాడు. ఆయన అక్కడి నుండి తిరిగి వచ్చేటప్పుడు ఒరిస్సాలో పఠానులకు మొఘలులకు యుద్ధం ఆరంభమైంది. రామగోవింద ఘోష్ను ఆయన పరివారాన్ని పఠానులు పట్టుకున్నారు. చివరికి ఆయన వారి ఖైదు నుంచి బయటపడటానికి ఇస్లాం మతం పుచ్చుకున్నాడు. మత భ్రష్టుడైన ఆయనను బంధువులు చేరనిచ్చారు కాదు. తన వియ్యంకుడు జాతి భ్రష్టుడైనప్పుడు కోడల్ని తెచ్చుకుంటే తనను కూడా అయిన వాళ్ళు వెలివేస్తారని భయపడి నవకుమారుడి తండ్రి కోడల్ని వదిలేశాడు. అందుచేత నవకుమారుడికి అతని భార్యకు సంధానం జరగనే లేదు. తండ్రి అనంతరం నవకుమారుడు తన మామగారిని గురించి భార్య గురించి ఆచూకీ జరిపాడు గాని లాభం లేకపోయింది. రామగోవింద్ ఘోష్ తన వాళ్లతో సహా ఢిల్లీకి పోయి మంచి ఉద్యోగం దొరుకుతుందని రాజమహల్లో చేరాడు. వాళ్ళ పేర్లన్నీ తురక పేర్లు అయ్యాయి. అందుచేత నవకుమారుడికి భార్య సంగతి తెలియలేదు. తెలిసి కూడా ప్రయోజనం లేదు. అతను రెండో పెళ్లి చేసుకోలేదు. కులీనుడైన బ్రాహ్మణుడు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నా తప్పులేదనుకున్నది పూజారిని. ఆమె నవకుమారునితో, నాయనా, kapalakundala నీ ప్రాణాలు కాపాడి తన ప్రాణాల మీదికి తెచ్చుకున్నది. ఆ కాపాలికుడు మహాభయంకరుడు. ఆమెను కాపాడే మార్గాన్ని చూడు అన్నది. ఆమె ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డేస్తాను. కావలిస్తే ఆ కాపాలికుడి వద్దకు నేను తిరిగి వెళ్తాను అన్నాడు నవకుమారుడు. వెర్రివాడా, అందువల్ల నీ ప్రాణానికి హాని వస్తుందే గాని ఆయన ఈ పిల్లను క్షమించడు. ఇద్దరికీ ప్రమాదం. మీరిద్దరు కలిసి పారిపోవటమే మార్గం. ఎందుకంటే మీరిక్కడ ఉంటే ఆయనకు దొరికిపోతారు. ఆయన అప్పుడప్పుడు ఈ ఆలయానికి వస్తారు. అయితే నాతో పాటు పారిపోవచ్చునే. తేలిక బాబు, దీన్ని నువ్వు మీ ఇంటికి తీసుకుపోగలవా? అది ఎవరో కూడా నీకు తెలియదే. నువ్వు మీ ఇల్లు చేరాక దీని గతి ఏమిటి? అలా అనవద్దు. ఈమె మా ఇంట్లోనే ఉంటుంది. నేను ఈమె కోసం ఏదైనా చేస్తాను. ఈ పిల్ల ఎవరి భార్య అని ఎవరన్నా అడిగితే ఏం చెబుతావు? అయితే ఏం చేయాలో మీరే చెప్పండి. దీన్ని పెళ్ళాడి నీ భార్యగా చేసుకో. ఇది బ్రాహ్మల పిల్ల. చిన్నతనంలో దీన్ని దొంగ ఎత్తుకొని పడవలో పోతుంటే ప్రమాదం జరిగి ఇక్కడ సముద్ర తీరం చేరింది. వివరాలన్నీ నీకు ఆమె తర్వాత చెబుతుందిలే. తర్వాత ఈ కాపాలికుడు ఈ పిల్లను పోషిస్తూ తన జపం సిద్ధించడానికి వెంట ఉంచుకున్నాడు. ఆయనకు త్వరలోనే సిద్ధి కలగవచ్చు. దీనికి పెళ్లి కాలేదు. నేనే శాస్త్రవిధిగా మీకు పెళ్లి చేస్తాను.
నవకుమారుడు వెంటనే ఏమీ చెప్పలేదు. పూజారిని అతనికి తెల్లవారిని దాకా వ్యవధి ఇచ్చి పడుకొని నిద్రపోమ్మన్నది. కానీ తెల్లవారి ఆ వృద్ధురాలు వచ్చేసరికి అతను మేలుకొనే ఉన్నాడు. ఏం తేల్చావు అన్నదామె. కపాలకుండలను పెళ్లాడతాను, కన్యాదానం ఎవరు చేస్తారు? నేను చేస్తాను నాయనా అన్నదామె ఆనందంతో. ఆమె పాత పంచాంగం చూసింది. ఆ రోజు ముహూర్తం లేకపోవడం చేత గోధూలి వేళ కన్యాదానం చేయ తలపెట్టింది. ఆ రోజల్లా వధూవరులకు ఉపవాసం ఉండమన్నది. కన్యాదానం పుచ్చుకొని ఇద్దరు వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ వివాహ కర్మకాండను జరుపుకోవచ్చునన్నది. ఆ సాయంకాలం కన్యాదానం జరిగింది. మర్నాడు తెల్లవారుజామున కొత్త దంపతుల వెంట తాను కూడా బయలుదేరి వాళ్లను మేదినీపూర్ దాకా దిగబెడతానని పూజారిని అన్నది. బయలుదేరే ముందు kapalakundala దేవి వద్దకు వెళ్ళి ఆమె పాదాలపైన బిల్వదళం ముంచితే అది కింద పడింది. అది మంచి శకునం కాదు. కానీ kapalakundala తన భర్త వెంట వెళ్ళక చేసేది లేదు. ముగ్గురు బయలుదేరి చాలా పొద్దెక్కి మేదినీపూర్ రహదారి అందుకున్నారు. పూజారిని తిరిగి వెళ్ళేటప్పుడు కపాలకుండలతో పాటు ఆమె కూడా ఏడ్చింది. అమ్మ, నాకు డబ్బు లోటు లేదు, నీ కొంగున కట్టినవి మీ ఆయనకిచ్చి పల్లకి వగైరాలు ఏర్పాటు చేయించుకో అని కపాలకుండలకు చెప్పి ఆ వృద్ధురాలు వెనక్కి మళ్ళింది.